హాయ్ గైస్, అయితే మన కూటమి ప్రభుత్వం నుంచి అయితే మనకి ఈ సూపర్ 6 పథకాల్లో ఒక ఇంపార్టెంట్ పథకం అనేది, అదేవిధంగా మన ఏపీ మహిళలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పథకం అవనియండి, ఈ స్త్రీ శక్తి పథకం అయితే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించడానికి అన్ని రకాల ఏర్పాట్లు అయితే మనకి సిద్ధం చేశారు. అయితే ప్రస్తుతానికైతే మనకి ఇది ఆగస్టు 15, 2025 నుంచి అయితే ప్రారంభించడానికి మన మంగళగిరి నుంచి అయితే మనకు మొదలు పెట్టడానికి కూడా మన ముఖ్యమంత్రి గారు అయితే ఆమోదం తెలిపారండి. అయితే దీనికి సంబంధించి మనం ఎప్పటి నుంచి ఇది మనం స్టార్ట్ చేస్తున్నాం, అసలు ఎలాగా ఏంటి అనేది ప్రొసీజర్ మొత్తం అంతా కూడా, మనం టికెట్ ఎక్కడ తీసుకోవాలి, ఏ బస్సెస్ ఎక్కాలి, ఏ బస్సెస్ ఎక్కకూడదు, అసలు ఇది ఎవరికి ఎలిజిబిలిటీ అనేది మొత్తం ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అయితే మొత్తం ఇంకా ఏది డిలే చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మన మహిళల కోసం, అదేవిధంగా ట్రాన్స్జెండర్స్ కోసం అయితే ఈ స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించడానికి అయితే మన ఏపీఎస్ఆర్టీసీలోని మనం ఎక్కడికైనా వెళ్ళడానికి కానీ, అదేవిధంగా ఒక చదువు కోసం అవనియండి, ఒక ఉద్యోగ రీత్యా అవనియండి, ఒక మనకి వైద్యం పరంగా మనకి మహిళలు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండాలనే ఉద్దేశంతో, ఎక్కడికి త్వరగా చేరుకోవాలన్న ఒక ఉద్దేశంతోనైతే మన ప్రభుత్వం వారు స్త్రీలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని అయితే కలిగించారు. అదే విధంగా ఇప్పుడు ఈ ఉచిత బస్సు ప్రయాణం చేయాలి అంటే మొదటగా మనం ఏదైనా ప్రభుత్వం నుంచి ఒక గుర్తింపు ఐడి కార్డు అనేది ఏదైనా సరే మనం తీసుకొని మీతో పాటు తీసుకుంటూ వెళ్ళాలి. అది ఏంటంటే ఒక ఆధార్ కార్డు అవనియండి, ఒక రేషన్ కార్డు అవనియండి, ఒక ఓటర్ ఐడి అవనియండి, ఏదైనా సరే ఒక ప్రభుత్వం నుంచి ఆ ఐడి కార్డు అనేది మనకి గుర్తింపు పొంది ఉండాలి. అయితే ఇప్పుడు ఇది పట్టుకొని మీరు కండక్టర్కి ఇచ్చినట్టయితే మీకు జీరో టికెట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు ఆధార్ కార్డు చూపించేసి మీరు జర్నీ చేసేద్దాము అంటే అది అవ్వదు. ఎందుకంటే కంపల్సరీ జీరో టికెట్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. తీసుకోలేని పక్షంలో ఆధార్ కార్డు ఉంది కదా అని చెప్పేసి మీరు ప్రయాణించినట్టయితే మధ్యలోనే ఏదైనా బస్సులో తనిఖీ అయ్యేటప్పుడు మీకు మళ్ళీ పెనాల్టీ ఫైన్ అనేది పడుతుందండి. అయితే మీరు కంపల్సరీ జీరో టికెట్ తీసుకున్నట్టయితే మీరు హ్యాపీగా జర్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు వీడియోలో చూపించినటువంటి ఈ రాయితీ పొందిన టికెట్, అదే విధంగా మనకి పల్లె వెలుగు బస్సు అవనియండి, అదేవిధంగా సిటీ ఆర్డినరీ బస్సులు, అదేవిధంగా మెట్రో ఎక్స్ప్రెస్, అదేవిధంగా మీకు ఇప్పుడు వీడియో చూపించిన బస్సెస్ అన్ని కూడా మీకు మీ ట్రావెలింగ్ అయితే మటుకు ఎలిజిబుల్ అవుతారండి. అదేవిధంగా ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించినటువంటి రాయితీ టికెట్ కూడా చూపించాను కదండి. ఈ రకమైన టికెట్ అయితే మీకు బస్సులోనైతే ఇవ్వడం జరుగుతుంది. ఈ టికెట్ తీసుకున్న వాళ్ళు అయితే మటుకు ఉచిత ప్రయాణానికి మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మీకు వీడియోలో చూపించినటువంటి ఈ పల్లె వెలుగు బస్సు అవనివ్వండి, మెట్రో ఎక్స్ప్రెస్ అవనివ్వండి, సిటీ ఆర్డినరీ అవనివ్వండి, ఈ విధంగా మీకు ఏ బస్సులు అయితే చూపించానో ఆ బస్సుల వరకు మేరకు మాత్రం మీకు ఉచిత ప్రయాణం అనేది మీకు కలిగిస్తారు. అదేవిధంగా ఇప్పుడు మీకు ఎక్స్ప్రెస్, అదేవిధంగా సూపర్ ఫాస్ట్ ఇలాంటి వెహికల్స్ బస్సుకు మటుకు మీకు ఎటువంటి ప్రయాణం అయితే మటుకు ఉండదండి. కేవలం మీకు చూపించిన వీడియోలో ఏవైతే చూపించానో ఆ వాటి వరకు మాత్రమే మీ ప్రయాణాన్ని కొనసాగించగలరు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.